ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే primary centre, health primary సెంటర్కి అయితే కనుక వెళ్తున్నాం అనమాట.
Primary health centre, primary health centre.
సరే, ఏదైనా ఒకటి హెల్త్ ప్రైమరీ ప్రైమరీ హెల్త్ సెంటర్కి అయితే కనుక వెళ్తున్నాం అనమాట. ఆశా వర్కరు సౌమ్యకి అయితే కనుక ఫోన్ చేశారు, అంటే బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు అవి చేయించుకోవాలి అని చెప్పేసి. దానికోసం అయితే కనుక ఇప్పుడు వెళ్తున్నాము.
అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్ళి చాలా రోజులు అయితే అయిపోయింది అనమాట. వన్ మంత్ అయితే దాటేసింది. యాక్చువల్గా అయితే రెగ్యులర్గా వెళ్తూ ఉండాలి ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటే గవర్నమెంట్కి సంబంధించి. మనం ఎంత ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకున్నా కానీ మనకి దగ్గరలో ఆశా వర్కర్ అక్క వాళ్ళు అలా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా కేర్ తీసుకుంటారనమాట. వాళ్ళే ఫోన్ చేసి తింటున్నారా, హెల్త్ చెకప్స్ అవి చేసుకుంటున్నారా లేదా అని అడుగుతారు. అట్లాగే అక్క ఉంటారనమాట, సౌమ్య అక్క. అక్క అయితే కాల్ చేసి రండిరా అంటే ఈ ఒకసారి టెస్ట్లు అవి చేయించుకుని ఎట్లా ఉంది ఏంటనేది చెక్ చేయించుకుని వెళ్దురు కానీ అని చెప్పేసి అన్నారనమాట.
దానికోసమే ఇప్పుడైతే కనుక మేము బయలుదేరుతున్నాము.
సో ఇప్పుడైతే మేము వెళ్తాము. అక్కడ ఏం జరిగింది, ఏంటి, ఏమేమి టెస్టులు చేశారు, ఎలా జరిగింది, ఏమేం చెప్పారు అనేది వీడియో అయితే కంటిన్యూ చేస్తాం అనమాట. సో వీడియో చివరి వరకు చూడండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి.
ఇక్కడైతే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అత్తమ్మ అయితే మాకు ఎదురొస్తున్నారనమాట. ఎప్పుడు కూడా ఎదురొస్తారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మెట్లు నెమ్మదిగా దిగుతున్నాను అనమాట. ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఇలా సైడ్కి దిగాలి. నెక్స్ట్ ఇక్కడికి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళడానికి బైక్ మీద అయితే కనుక వెళ్తున్నాను అనమాట. అంటే బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు అన్నీ చేస్తామన్నారు. అయితే నేను అంతకుముందే ఒక టెన్ డేస్ ముందే అనమాట, టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందే హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో నేను చెకప్ అయితే చేయించుకున్నాను. బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు చేయించుకున్నాను. అయితే ఆ రిపోర్ట్స్ చూపించి మళ్ళీ చేయాలా వద్దా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట. చేయాలి అంటే కనుక చేస్తారు, లేదనుకుంటే ఆ రిపోర్ట్స్ని బట్టి చూస్తారనమాట. ఇక్కడైతే కనుక మేము హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
సో మన వెనకాల ఉంది కదా, అదే ప్రైమరీ హెల్త్ సెంటర్ అనమాట. ప్రైమరీ హెల్త్ సెంటర్కి అయితే వచ్చేసాం. లోపల కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలామంది ఏంటంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ గవర్నమెంట్ అనగానే సరిగ్గా చూస్తారో లేదో, టెస్ట్లు అవి సరిగ్గా చేస్తారో లేదో అని ఫీల్ అవుతారు కదా. మేము ఇంతకు ముందు కూడా వచ్చాం, ఇదే ఫస్ట్ టైం ఏం కాదు విజిట్, ఇంతకు ముందు కూడా వచ్చాం. చాలా అంటే చాలా బాగా చూసారనమాట.
నా చక్కగా నీట్గా ఉంటుంది, స్మెల్ అలాంటిది ఏమి లేకుండా హాస్పిటల్ లాగానే ఉండదు అనమాట, మంచి ఇల్లు లాగా ఉంటుంది.
టెస్ట్లన్నీ ఫ్రీ అనమాట, ఒక్క రూపాయి అయితే ఛార్జ్ చేయరు. మేము టాబ్లెట్స్ కూడా ఫ్రీ.
టాబ్లెట్స్ కూడా ఇస్తారు దానికి సరిపడా. మనకి ఏమన్నా ఏమన్నా ఫాల్ట్ కానీ ఏమైనా ఉంటే కనుక టాబ్లెట్స్ కూడా ఇస్తారనమాట. ఇప్పుడైతే కనుక లోపలికి వెళ్తాము. లోపల ఏం జరిగింది ఏంటనేది కూడా మీకు.
డాక్టర్ గారు కూడా లోపల మేడం ఉంటారు, మేడం కూడా చాలా బాగా చూస్తారనమాట. ఇప్పుడు మీకు లోపల మొత్తం వీడియో అయితే తీసి పెడతాం, అసలు లోపల ఎట్లా ఉంది, వాళ్ళు ఎట్లా చూస్తున్నారు అంటే గవర్నమెంట్ది కదా కొద్దిగా ర్యాష్ అట్లా ఉంటారేమో అనుకుంటారు కదా చాలామంది, అట్లా ఏముండదు అనమాట. చాలా బాగుంటుంది. హెల్త్ దీనికి కూడా హెల్త్ సెంటర్ కూడా చాలామంది వస్తారు, జనరల్ పేషెంట్లు కానీ ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్ ఒక్కలే కాదు, మామూలుగా హెల్త్ బాగోని పెద్దోళ్ళు, షుగర్ టెస్టులు చేయించుకునే వాళ్ళు అట్లాగా చాలామంది వచ్చి చూయించుకుంటారనమాట.
ఓన్లీ ప్రెగ్నెన్సీ వాళ్ళు.
సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి ఇప్పుడు.
ఇక్కడైతే కనుక లోపల అయితే బయట అయితే కనుక ఈ విధంగా ఉంటుందన్నమాట. చక్కగా ఉంటుంది. ఇల్లు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. లోపల కూడా చక్కగా నీట్గా అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ మాకన్నా ముందు చాలామంది అయితే కనుక వచ్చారనమాట. నార్మల్గా ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇక్కడైతే కనుక లోపల డాక్టర్ గారు ఉంటారు. ఆ డాక్టర్ గారి దగ్గరికి అయితే కనుక తీసుకెళ్ళారు. ఆశా వర్కర్కి తీసుకెళ్ళింది అనమాట. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నాకు బీపీ అన్నీ కూడా టెస్టులు అయితే కనుక చేశారనమాట. అలాగే లోపల బేబీ ఎలా ఉంది అనేది కూడా మామూలుగా పొట్ట నొక్కి చూస్తారు కదా, అదే విధంగా చూశారు. అలాగే ఇంతకుముందు నేను తీపించుకున్న స్కానింగ్ రిపోర్ట్స్ అవన్నీ కూడా డాక్టర్ గారు అయితే కనుక చూసి అంతా బాగుంది అని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే ట్యాబ్లెట్స్ అయితే కనుక రాశారనమాట. ఇక్కడైతే కనుక నేను ట్యాబ్లెట్స్ అయితే కనుక తీసుకుంటున్నాను. మంత్లీ మంత్లీ ఒకసారైనా సరే ఇక్కడ హాస్పిటల్కి అయితే కనుక వెళ్ళి చెకప్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే కనుక నేను ట్యాబ్లెట్స్ అయితే కనుక ఇచ్చారు, బలానికి ఇచ్చారనమాట. బ్లడ్ పడడానికి, నీరసం లేకుండా ఉండడానికి మొత్తానికి ట్యాబ్లెట్స్ అయితే కనుక ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఆశా వర్కర్ అక్క అనమాట. అక్క మామూలుగా ఎప్పుడెప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అనేది ఇక్కడైతే కనుక నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. చూసారు కదా, బుడ్డోడు కూడా వచ్చాడనమాట మాతో పాటు హాస్పిటల్కి. ఇక్కడ డెలివరీ నార్మల్గా అయితే ఎలా ఉంటుంది, సిజేరియన్ అయితే ఎలా ఉంటుంది అనేది కొన్ని పాయింట్స్ అయితే కనుక ఇక్కడ ఇచ్చారు. ఊరికే మీకు తెలుస్తుంది అని చెప్పేసి అది కూడా ఒక చిన్న క్లిప్ లాగా తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే కనుక అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.